హలో అండి, ఈ వీడియోలో చాలామందికి వచ్చున్న డౌట్ అనమాట. ఏంటి అని అంటే మనము షోల్డరు కానీ నెక్ కానీ అలానే చంక డౌన్ ఎవరికి ఎంత పెట్టాలి. ఇప్పుడు రెగ్యులర్గా నార్మల్గా ఏ సైజు వారికైనా సెట్ అయ్యే విధంగా మనం చంక డౌన్ 6 పెట్టాలా, కొంతమందికి ఉన్న డౌట్ అనమాట. కొంతమందికి ఏంటంటే 5.5 పెట్టాలా అర్థం కాదు, కొంతమందికి ఏంటంటే 6 పెట్టాలా అర్థం కాదు. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను ఏ సైజు వారికి ఎలా పెట్టుకుంటే సెట్ అవుతుంది అనేసి, ఓకేనా. ఇప్పుడు 36 సైజుకి నేను చూపిస్తానండి. 36 సైజుకి నేను ఎంత సైజు పెట్టుకోవాలి అనేది చూపిస్తాను. ఒక హాఫ్ ఇంచ్ కింద గీసేసుకొని లెంత్ వచ్చేటప్పటికి, బ్లౌజ్ లెంత్ వచ్చేటప్పటికి 14 ఇంచులు అనుకుందాం, ఓకేనా. 14 ఇంచులు లెంత్, ఓకేనా. చెస్ట్ లూజ్ వచ్చేటప్పటికి 9 ఇంచులు, ఎందుకనంటే 36 కాబట్టి ఒక 2 ఇంచులు ఖర్చు కోసం, ఓకేనా. ఇది ఖర్చు కోసం ఎక్స్ట్రా. ఇప్పుడు నెక్ వచ్చేటప్పటికి బాగా డీప్ వేస్తారు అనుకోండి మాటకి, అప్పుడు 3 ఇంచులు తీసుకోండి. షోల్డర్ వచ్చేసేసి ఒక 3 ఇంచులు. అప్పుడు చంక డౌన్ కూడా కొంచెం ఇటు జరిగింది కాబట్టి అప్పుడు 6 ఇంచులు తీసుకోండి మీరు, ఓకేనా. అప్పుడు 6 ఇంచులు తీసుకున్నారంటే మీకు సెట్ అయిపోతుంది. కొంచెం హాఫ్ ఇంచ్ అటు జరిగింటుంది కాబట్టి ఇలా తీసుకోవచ్చు. అప్పుడు 6 ఇంచులు అనేది మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. బ్యాక్ నెక్ డీప్ వచ్చేటప్పటికి 10 ఇంచులు అనుకుందాం. ఈ విధంగా నెక్కి ఈ కొలత అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇట్లా వచ్చినప్పుడు మీరు 6 ఇంచులు అనేది పెట్టుకోవచ్చు. ఇది ఒక డౌట్. తర్వాత సేమ్ ఇదే కొలత వచ్చేసి మనకి ఇదే వచ్చింది అనుకుందాం. ఇప్పుడు నెక్ మరి అంత డీప్ అవసరం లేదు వీళ్ళకి అనుకున్నప్పుడు కొండి ఇక్కడ 2.5 2.5, షోల్డర్ వచ్చేటప్పటికి 3, అప్పటికి ఎంత అయింది 5.5 అయింది. అదే చంక డౌను 5.5 ఇక్కడ తీసేసుకోండి. ఇప్పుడు ఇటు జరిగింది కాబట్టి ఇది కొంచెం పెంచుకుంటున్నాం అనమాట మనం. మనకు అప్పుడు కూడా కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నుంచి మీకు ఒకవేళ చంక రౌండ్ తక్కువ వచ్చింది, ఇక్కడ పెంచుకోకుండా ఇక్కడ నుంచి 1.5 పెడతాం కదా, అప్పుడు 1 ఇంచే పెట్టుకొని మీరు రౌండ్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం చంక రౌండ్ కూడా మనకి పెద్దది వస్తుంది అన్నట్టు. ఒక హాఫ్ ఇంచ్ అటు ఇటుగా మనం అడ్జస్ట్ చేసుకుంటూ వచ్చాము అనుకోండి, ఏ సైజు వారికైనా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ ఉండదు. ఇలా సెట్ చేసుకోవచ్చు. నెక్ 2.5, షోల్డర్ 3. లేదు అనుకుంటే నెక్ 3 పెట్టుకొని షోల్డర్ 2.5 పెట్టుకున్నప్పుడు మీరు చంక డౌన్ చేసుకోవచ్చు. ఇది ఇట్లా పెరిగినప్పుడు ఇక్కడ మీరు పెంచుకోవాల్సి వస్తుంది కొంచెం ఒక హాఫ్ ఇంచు. లేదు ఇక్కడ 5.5 వచ్చి ఇటు 6 పెట్టుకున్నా మీకు పెద్ద ఇబ్బంది ఏమి ఉండదండి. కొంతమందికి ఏంటంటే పెట్టుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం. ఒక 6 ఇంచులు అటు ఇటు ఏం పెద్ద మిస్టేక్ ఏం జరిగిపోదు. 5.5 6 అనేది కామన్, ఎవరైనా పెట్టుకోవచ్చు. తర్వాత కొంతమంది షోల్డర్ మెజర్మెంట్ మీద బ్లౌజెస్ కుట్టమంటారనమాట. ఎలాగా ఇప్పుడు 14 ఇంచులు, ఇది 36 సైజ్ అనుకోండి, 36 సైజు అనుకున్నాము. 36 సైజు వాళ్ళకి ఇక్కడ 9 ఇంచులు పెట్టేద్దాం, ఓకేనా. షోల్డర్ కొలిచినప్పుడు వాళ్ళకి 14 వస్తుంది, అంటే అప్పుడు 7 ఇంచులు.
7 ఇంచులు ఇక్కడికి పెట్టేసేసేసి షోల్డర్ వచ్చేటప్పటికి 3 ఇంచులు తీసుకున్నాం. ఒక నెక్ ఎంత వస్తుంది వీళ్ళకి? 4 వస్తుంది. ఓకేనా? అప్పుడు చంక డౌన్ ఎంత తీసుకోవాలి? ఇది ఇటు పెరిగింది కాబట్టి 6.5 లేదా 7 తీసుకోవచ్చు. 6.5 తీసుకుందాం, ఒక హాఫ్ ఇంచ్ మైనస్ చేసుకోవచ్చు, అంతకు మించి ఏం అవసరం ఉండదు. ఇప్పుడు నీకు చంక రౌండ్ కూడా సరిపోతుంది. ఇలా కూడా బ్లౌజ్ ఫిట్టింగ్ చాలా బాగుంటాయండి. ఇది దేనికి మనం వాడతామంటే ఏమైనా పాట్ నెక్ షేప్స్కి వాటికి. ఇది అనుకోండి 10 ఇంచులు అనుకున్నాము, ఇది 3 ఇంచులకు డౌన్ చేసుకున్నాం. మాటకి పాట్ నెక్ పెట్టాలి అనుకుంటే షేప్ మంచిగా వస్తుంది మనకి. ఇదిగోండి ఈ విధంగా పెట్టేసేసేసి ఈ విధంగా డ్రాప్ అనేది తీసాము అని అంటే మీకు కరెక్ట్గా వస్తుంది అన్నమాట. కరెక్ట్గా వచ్చేస్తుంది ఈ కొలతల్లో. ఇవి మ్యాక్సిమం మనం యూస్ చేసే కొలతలు. అంటే మనం వాళ్ళ సైజు, వాళ్ళ బాడీ, వాళ్ళు పెట్టే మోడల్ బట్టి మనము ఇక్కడ మార్కింగ్స్ అనేటివి డిసైడ్ చేసుకోవాలి. ఇదే మోడల్ మనం 32 వాళ్ళకు కూడా ఈ కొలతలు పెట్టుకున్నా కూడా సెట్ అవుతుంది. ఎందుకంటే కొంతమందికి బాడీ స్ట్రక్చర్ తక్కువ ఉన్నా కూడా షోల్డర్ వెడల్పు ఉంటుంది అనమాట. దాన్ని బట్టి ఇలా తీసుకోవచ్చు. ఇక్కడ బాగా వస్తుంది అనమాట. నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అదే ఇక్కడ నువ్వు 2.5 పెట్టి ఈ నెక్ షేప్కి పార్ట్ షేప్ నెక్ అనేది తెలియదు అనమాట. పార్ట్ షేప్ కట్ చేయాలి అనుకున్నప్పుడు 4 ఇంచులు కన్ఫామ్ తీసుకోవాలి మనం. అప్పుడు మనకి కరెక్ట్గా వస్తుంది అన్నట్టు. ఇట్లా ఇట్లా డిజైన్ బట్టి మనకి చంక డౌన్ కానీ, చంక షోల్డర్ మెజర్మెంట్స్ కానీ, నెక్కులు కానీ మారుతూ వస్తాయి అన్నమాట. మనం వాళ్ళ చెప్పే ఇప్పుడు పార్ట్ నెక్ పెట్టారు, కొంతమంది పెట్టమంటారు. అప్పుడు 3 ఇంచులు నెక్ పెట్టండి, 3 ఇంచులు షోల్డర్ పెట్టేసుకోండి, 6 ఇంచుల్లో కూడా మీరు సెట్ చేసుకోవచ్చు. అది ఎలా అంటే నెక్ 4 పెట్టుకొని 2.5 ఇంచు షోల్డర్ పెట్టుకోండి, అప్పుడు మీకు సెట్ అయిపోతుంది అనమాట. ఒక అర ఇంచు అటు ఇటులో సెట్ చేసుకుంటూ కట్ చేసుకున్నాము అంటే ఎవరికైనా కూడా ఎటువంటి డౌట్స్ వచ్చినా కూడా పర్ఫెక్ట్గా మనం సెట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో అయితే రిప్లై ఇచ్చా. నెక్స్ట్ వీడియోలో ఏదైనా ఉంటే డౌట్స్ ఉంటే చేస్తానన్నమాట. ఓకేనా?